బాలకృష్ణకు తొలుత వరుసగా ఇద్దరు అమ్మాయిలు పుట్టగానే ఆయన ఫ్యాన్స్ నిరాశకు గురయ్యారు. తమ హీరోకు నటవారసుడు లేడని వాపోయారు. కొందరు బాలయ్యకు తప్పకుండా ఒక వారసుడు పుట్టాలని పూజలు కూడా చేశారు. మొత్తానికి బాలయ్యకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఆరున పుత్రోదయం కలిగింది. ఆ బాబుకు నటరత్న ఎన్టీఆర్ స్వయంగా మోక్షజ్ఞ తారకరామ తేజ అన్న పేరు పెట్టారు. తర్వాత ఆ పేరు మోక్షజ్ఞ తేజగా, సన్నిహితులకు మోక్షజ్ఞగా, మరింత దగ్గర వారికి మోక్షుగా మారింది. మోక్షును తెరపై చూడాలని అభిమానులు రెండు దశాబ్దాలుగా ఆశిస్తున్నారు. ఇదిగో అదిగో అంటూ కాలం గడిచిపోయింది. చివరకు గత సంవత్సరం మోక్షు హీరోగా హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో సినిమా కూడా ఉంటుందని ప్రకటించారు. తీరా షూటింగ్ మొదలవుతుందనగా ఆగిపోయింది. కారణాలు తెలియరాలేదు. కానీ ఇప్పటికీ తమ అభిమాన హీరో వారసుడు వస్తాడనే ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్. మోక్షజ్ఞ ఏ సినిమాతో ముందుగా ప్రేక్షకులను పలకరిస్తాడో అన్న ఆసక్తి ఈనాటికి అభిమానుల్లో ఉంది. ఆ మధ్య బాలకృష్ణ తాను నటించబోయే ఆదిత్య త్రిబుల్ నైన్ మూవీలో మోక్షజ్ఞ కూడా నటిస్తాడని తెలిపారు. అప్పటి నుంచి మళ్ళీ బాలయ్య ఫ్యాన్స్ మోక్షు తెరంగేట్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ముందుగా బాలయ్య నటించే సినిమాల్లోనే మోక్షజ్ఞ స్పెషల్ అపియరెన్స్ ఇస్తారనే వినిపిస్తుంది. ఆ తరువాతే మోక్షు సోలో హీరోగా ఎంట్రీ ఇస్తాడని టాక్. ఒకప్పుడు నటరత్న ఎన్టీఆర్ సినిమాల్లో కీలక పాత్రలో నటించాకే బాలయ్య తరువాత సోలో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అదే రీతిన బాలయ్య రాబోయే కొన్ని చిత్రాల్లో మోక్షు కనిపిస్తాడని అంటున్నారు. ఆ ముచ్చటేదో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే జరగాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇప్పటిదాకా ఒక నటవారసుని కోసం ఇంతలా ఫ్యాన్స్ ఎదురు చూడడం అన్నది మోక్షజ్ఞ విషయంలోనే జరుగుతుంది. మరి ఈ ఏడాదైనా అభిమానుల కళ్ళల్లో ఆనందం నింపుతూ మోక్షు తెరంగేట్రం చేస్తాడేమో చూడాలి. మోక్షజ్ఞ ఇరవై ఒక్క ఏళ్ల వయసులో ఉన్నప్పటి నుంచి సినిమాల్లో ఎంట్రీ ఇవ్వాల్సిందే అంటూ అభిమానులు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అప్పట్లో బాలకృష్ణ సినిమా ఒకటి ప్రీ రిలీజ్ వేడుక జరుగుతున్న సమయంలో మోక్షజ్ఞ పాల్గొన్నాడు. అప్పుడే త్వరలోనే మీ ముందుకు మోక్షజ్ఞను తీసుకువస్తాను అంటూ బాలయ్య హామీ ఇచ్చాడు. ఆ హామీ ఇచ్చి పదేళ్లు దాటింది. అయినా ఇప్పటి వరకు సినిమా రాలేదు. బాలయ్య తన వద్ద పదుల కొద్దీ కథలు ఉన్నాయని మోక్షజ్ఞ కోసం చాలా కథలు వింటున్నట్లు చెప్పాడు. అంతేకాకుండా తన డైరెక్షన్లో రాబోతున్న ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాలో మోక్షజ్ఞ కూడా నటిస్తాడు అంటూ బాలయ్య పలు వేదికలపై చెప్పుకొచ్చాడు. మంచి కథ కోసం వెయిట్ చేస్తున్న మోక్షజ్ఞ ఈ ఏడాదిలో అయినా ప్రేక్షకుల ముందుకు వస్తాడా అంటే కష్టమే అని చాలామంది ఇండస్ట్రీ వర్గాలు వారు అంటున్నారు. ప్రస్తుతం మోక్షజ్ఞ వయసు ముప్పై ఒక్క ఏళ్ళు. ఇప్పటికి కూడా హీరోగా ఎంట్రీ ఇవ్వకుంటే నాలుగు పదుల వయసులో హీరోగా మోక్షజ్ఞ ఎంట్రీ ఇస్తాడా ఏంటి అంటూ చాలామంది పెదవి విరుస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ కనీసం ఇరవై ఏళ్ళు కూడా రాకుండానే సినిమాలో నటించాడు. ఇరవై ఏళ్ల వయసులో సింహాద్రి సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన విషయం తెలిసిందే. ఇంకా చాలామంది స్టార్ కిడ్స్ సైతం ఇరవై ఏళ్ల వయసులో లేదా ముప్పై పదుల వయసులో రాకుండానే ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల మధ్య వయసులో ఇండస్ట్రీలో అడుగుపెట్టడం అనేది కరెక్ట్ నిర్ణయం. కానీ మోక్షజ్ఞ ఇప్పటి వరకు ఇండస్ట్రీలో అడుగు పెట్టకపోవడంతో ఆయన ఇండస్ట్రీకి వచ్చేది ఎప్పుడు, హిట్ కొట్టేది ఎప్పుడు, పెళ్లి చేసుకునేది ఎప్పుడు అన్నట్లుగా నందమూరి అభిమానులే అసహనంతో ఉన్నారు.
బాలకృష్ణ వరుస సినిమాలు చేస్తూ మోక్షజ్ఞను పట్టించుకోవడం లేదని కొందరి ఆరోపణ. ప్రస్తుతం స్టార్ హీరోలు ఇండస్ట్రీలో ఉన్నవారు ముప్పై ఏళ్ల వయసుకు తమను తాము నిరూపించుకున్నారు. అందుకే మోక్షజ్ఞ కూడా ఇప్పటికే ఎంట్రీ ఇచ్చి నిరూపించుకోవాల్సిందిగా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మంచి కథ, మంచి డైరెక్టర్ అంటూ వెయిట్ చేస్తే పుణ్యకాలం కాస్త పూర్తి అయిపోతుందని, ఇప్పటికైనా మోక్షజ్ఞ మేలుకోవాలని, సినిమాను కమిట్ అయ్యి స్పీడ్గా సినిమా చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు మోక్షు సినిమా మొదలుపెట్టినా ఈ రెండు వేల ఇరవై ఆరులో విడుదల అనేది సాధ్యం కాకపోవచ్చని కొందరు అంటున్నారు. కనుక మరో ఏడాది పాటు మోక్షజ్ఞ సినిమా కోసం అభిమానులు వెయిట్ చేయాల్సిందే. ఆ తర్వాత అయినా వస్తుందా అంటే ఏమో అనే సమాధానం ఎక్కువగా వినిపిస్తుంది. మరి బాలయ్య ఏమంటారన్నది చూడాలి.